అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 56వ భాగము. రచయిత వేదస్విని గారు. వీర చూపులు మనస్వినికి ఇబ్బందిని కలిగించి కొంచెం సిగ్గుపడుతూ వెనుక వైపు తిరిగి నిలబడుతుంది. అమ్ము ఇబ్బంది పడుతుంది అని అనుకొని తన తల విదిల్చుకొని, ఏంట్రా వీరాంశ్ చక్రవర్తి, చూపులతోనే అమ్ముని తినేస్తావా, రోజు రోజుకి అమ్ము విషయంలో ఇలా బలహీన పడుతున్నావు అని తనని తాను తిట్టుకొని కొంచెం డిసప్పాయింట్ అయ్యి, పద అమ్ము డ్రెస్ చేంజ్ చేసుకుందు, లేకపోతే జలుబు చేస్తుంది అని అంటాడు. అప్పుడే వర్షం కూడా చిన్నగా స్టార్ట్ అయ్యి జడివానగా కురుస్తూ ఉంటుంది. అప్పుడు మనస్విని, కాసేపు ఈ వర్షంలో ఆడుకుందాం వీరా, మళ్ళీ ఈ ఛాన్స్ వస్తుందో రాదో నా లైఫ్లో అని అంటుంది. వీర్ చాలా సీరియస్గా, ఎందుకు రాదు, అలాంటి క్షణాలు ఖచ్చితంగా వస్తాయి, మళ్ళీ ఇలాంటి మాటలు నీ వెంట నేను వినకూడదు అని అంటూ, సరే నీ ఇష్టం, కానీ ఓన్లీ 5 మినిట్స్ మాత్రమే అని అంటాడు. అమ్ము వర్షంలో తడుస్తూ చేతులు చాచి చుట్టూ తిరుగుతూ వర్షపు చినుకులతో ఆటలాడుతూ చిన్నపిల్లలా గంతులు చేస్తూ చిన్నగా డాన్స్ చేస్తూ ఉంటుంది. మనస్విని 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు డాన్స్ చేస్తుంది. అఫ్కోర్స్ తాగిన మత్తులో ఒకసారి వీరాతో కలిసి డాన్స్ చేస్తుంది మనస్విని, కానీ పూర్తి స్పృహలో మాత్రం ఇప్పుడే డాన్స్ చేస్తుంది. వీర్ మనస్వినిని అలాగే మైమర్చిపోయి చూస్తూ ఉంటాడు. చాలా అద్భుతంగా వర్షంలో డాన్స్ వేస్తూ ఉన్న మనస్విని మోకాలు గాయం నొప్పితో అడుగు తడబడుతూ ఉంటుంది. అప్పుడు వీర్ మనస్వినికి సపోర్టుగా తన చేయిని అందిస్తాడు. మనస్విని వీర్తో షెల్ we dance వీరా అని అడుగుతుంది. వీర మనసుతో వర్షంలో కపుల్ డాన్స్ చేస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూస్తూ ఈ ప్రపంచాన్ని మర్చిపోయారు. వర్షం ఒక లెక్కన. కొంచెం సేపటికి మనస్వినికి తుమ్ములు స్టార్ట్ అవుతాయి. దాంతో వీర్, చెప్పాను కదా జలుబు చేస్తుంది అని, పద లోపలికి అంటూ తన అమ్ముని తీసుకుని వెళుతూ ఉంటాడు. మనస్వినికి తడిచిన బట్టలతో నడవటానికి ఇబ్బందిగా ఉంటే వీరు అమ్ముని అమాంతం తన చేతుల్లో ఎత్తుకొని లోపలికి తీసుకొని వెళ్తాడు. వీరా కళ్ళల్లో అమ్ముని మనస్ఫూర్తిగా దగ్గరకు తీసుకోలేకపోతున్నాను అని తన ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాల్సి రావటంతో డిసప్పాయింట్ అయ్యి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది మనస్వినికి. కానీ ఏమీ చేయలేకపోతుంది. వీరా తన అమ్ముని క్లీన్ చేయించి ఒక రూములోకి తీసుకొని వెళ్తాడు. అక్కడ ఒక సోఫాలో మనస్విని కూర్చోబెడతాడు. వీరకి బట్టలు మార్చుకుందాం అనే ఆలోచన రాగానే వాళ్ళ బ్యాగ్ కారులో ఉండటం గుర్తుకు వస్తుంది. వీర్, అమ్ము నేను వెళ్ళి బ్యాగ్ తీసుకొని వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని అంటాడు. అప్పుడే సడన్గా అక్కడికి దగ్గరలో ఉరుములతో మెరుపులతో ఒక పిడుగు పడుతుంది. మనస్విని భయంతో వీరా నన్ను వదిలి వెళ్ళకు అంటూ బయటకు వెళ్తున్న వీరని పరిగెత్తుకుంటూ వచ్చి వెనుక నుండి గట్టిగా హగ్ చేసుకుంటుంది.
పిడుగుపడిన దాటికి అక్కడ పవర్ కట్ అయిపోతుంది. జనరేటర్ కూడా ఆన్ అవ్వడం లేదు. మనస్విని పిడుగుపడిన శబ్దానికి ఇంకా భయపడుతూ, ప్లీజ్ వీరా, నన్ను వదిలి వెళ్ళొద్దు, నాకు చాలా భయం వేస్తుంది అని చిన్నపిల్లలా ఏడుస్తూ చెప్తుంది. వీర్ ముందు వైపుకు తిరిగి, నేను ఎక్కడికి వెళ్ళలేదు అమ్ము, జస్ట్ బయట ఉన్న కారులో మన బ్యాగ్ తీసుకొని వస్తాను అంటూ ఉంటాడు. లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని మారం చేస్తుంది మనస్విని. వీర్ మనస్విని సోఫాలో కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని మనస్విని చేయిని గట్టిగా పట్టుకొని తనకు ధైర్యం చెప్తూ బయట సర్వెంట్స్ని పిలిచి కారులో ఉన్న బ్యాగుని తెమ్మని చెబుతాడు. మనస్విని మాత్రం వీరాని వదలటం లేదు. ఇంట్లో సర్వెంట్స్ బ్యాగ్ తీసుకువచ్చి రూమ్లో పెట్టి, క్షమించండి బాబుగారు, మన ఇంట్లో ఎప్పుడు పవర్ కట్ కాదు, ఒకవేళ అయినా జనరేటర్ ఉంటుంది కదా అని అనుకున్నాము. ఈ ఎస్టేట్లో ఎన్నో ఏళ్లుగా ఎవరూ ఉండటం లేదు కదా, ఎలాంటి ఛార్జింగ్ లైట్స్ కానీ ఏమీ లేవు. బయటికి వెళ్ళి తీసుకువద్దామని అనుకున్న వర్షం జోరున కురుస్తుంది అని అంటారు. వీరేం పర్వాలేదు, మేము అడ్జస్ట్ అవుతాము అని చెప్తాడు. క్యాండిల్స్ ఉంటే వెలిగిస్తారు సర్వెంట్స్. భోజనం ఏమి వండమంటారు అని సర్వెంట్స్ అడిగితే, అమ్ము వీర్లు మాకేమీ ఆకలిగా లేదు, మధ్యాహ్నం కాస్త హెవీగా తిన్నాము, ఇంతకు ముందు కూడా మన తోటలో ఫ్రూట్స్ తిన్నాం కదా, మీరేమీ ఇబ్బంది పడకండి అని చెప్తారు. దాంతో వర్కర్స్ బయటికి వెళ్ళిపోతారు. వీర్ మనస్వినితో, అమ్ము నువ్వు ముందుగా వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని అంటాడు. మనస్విని చలికి చిగురాకులా వణుకుతూ, నాకు భయం వీరా, నేను వెళ్ళను అని పిడుగులు పడతాయి అంటూ ఉంటుంది. వీరా చలికి వణుకుతూ నా మనస్విని దగ్గరకు తీసుకొని, అలా అంటే ఎలా చెప్పు అమ్ము, ఇంతలా తడిసిపోయావు చూడు, ఎలా వణుకుతున్నావో, డ్రెస్ చేంజ్ చేసుకోకపోతే హెల్త్ పాడైపోతుంది పదా అని అంటూ ఫోన్ టార్చ్ ఆన్ చేసి వాష్రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. వీరా వెనుక వైపుకు తిరిగి ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకో అని అంటాడు. మనస్వినికి తనకున్న హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంకా ఎక్కువగా వణుకుతూ డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి కూడా చేతులు సహకరించట్లేదు. మనస్విని నా వల్ల కావటం లేదు వీరా, చేతులు వణుకుతున్నాయి అని వణుకుతున్న గొంతుతో అంటుంది. ఇక తప్పదు అని వీర్ ఫోన్ టార్చ్ ఆఫ్ చేసి మనస్విని డ్రెస్ జిప్ తీస్తూ మనస్వినికి డ్రెస్ చేంజ్ చేస్తాడు. మనస్విని బెడ్ పైన కూర్చోబెట్టి దుప్పటి కప్పి తను కూడా తడిచిపోవటంతో ఫ్రెష్ అవటానికి తన షర్ట్ని రిమూవ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే మళ్ళీ మరొక పిడుగు పడిన శబ్దం విని అమ్ము భయంతో బెడ్ పై నుండి లేచి వీర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. వీర్ వంటి మీద షర్టు కూడా లేదు. ఎలాంటి ఆచ్ఛాదన లేని వీర్ బేర్ బాడీని తాకగానే ఆ చలి వల్ల మనస్వినిలో తన వీర పట్ల కోరికలు కలుగుతూ శరీరంలో వేడి సెగలు పుడుతూ ఉంటాయి. ఇద్దరు చాలా గట్టిగా హగ్ చేసుకోవటం వల్ల కోరికల సెగ మొదలవుతుంది. మనస్వినికి వీర్ తనని తడిచిన బట్టలతో కోరికతో చూడటం, తాకాలనుకోవటం, తనకు దగ్గర కావాలనుకోవటం, అంతకుముందు వీరా దగ్గరగా వస్తే తను వీరాని కొట్టడం అన్నీ గుర్తుకు వచ్చి చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
నా వీరా కోరికను నేను తీర్చలేకపోయాను. మానసిక పరిస్థితి, శారీరక పరిస్థితి వీరాకి దగ్గరవనీయకుండా సిద్ధంగా లేదు. నాకు ప్రాణం వీరా. వీరా మీద ఫీలింగ్స్ ఉన్నాయి. కానీ ఎందుకో వీరా నాకు దగ్గరగా రాగానే చాలా భయం వేస్తుంది. కానీ ఈ క్షణం నా వీర సంతోషం నాకు ముఖ్యం. ఇప్పుడు పూర్తిగా చీకటిగా ఉంది కాబట్టి నా గతం తెలియకుండా వీరా కోరిక తీర్చడానికి నాకు ఒక అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని వీరాకి ఇవ్వాలి. ఇప్పుడు నేను మానసికంగా సిద్ధంగా అవ్వాలి. నేను కూడా జీవితాంతం వీరాతో గడిపిన ఈ క్షణాలు మధుర జ్ఞాపకాలుగా నెమరు వేసుకుంటూ బ్రతుకుతాను అని తన మనసును దానికి ఒప్పుకోకపోయినా వీర సంతోషం కోసం మనస్విని గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది. మనస్విని వెంటనే వీరాని చెయ్యి పట్టి బెడ్ దగ్గరకు తీసుకువెళ్ళి బెడ్ పైన తన పక్కన కూర్చొని, I'm sorry వీరా, నిన్ను చాలా డిసప్పాయింట్ చేశాను కదా. నువ్వు నాకు దగ్గర కావాలంటే అనవసరంగా నీ మీద చేసుకున్నాను. నీకు తెలుసు నువ్వంటే నాకు ప్రాణం అని. ఆ క్షణాన నాకు ఏమైందో తెలీదు. ఇప్పుడు నేను పూర్తిగా సిద్ధంగా ఉన్నాను నీకు సొంతం కావటానికి. నన్ను సొంతం చేసుకో వీరా అని అంటుంది మనస్విని. మనస్విని మాటలు విన్న వీర ఆశ్చర్యపోతాడు. ఏంటి అమ్ము, ఏం మాట్లాడుతున్నావు, అర్థమవుతుందా అని అడుగుతాడు. అమ్ము, నువ్వు ఇంకొన్ని రోజుల్లో లండన్ వెళ్ళిపోతావు కదా వీరా, నీతో గడిపిన కొన్ని క్షణాలు నాకు కావాలి. నిజంగానే నేను కోరుకుంటున్నాను. నిన్ను కోరుకునేది తప్పో ఒప్పో నాకు తెలీదు. ప్లీజ్ వీరా, నన్ను కాదనుకు. నువ్వు నన్ను తాకాలన్న కోరికను అణుచుకుంటున్నావు కదా. నా మనసు ఎప్పుడో నీకు సొంతమైంది వీరా. నా మనసుపైనే కాదు, నా ప్రతి అణువణువు పైన నీకు మాత్రమే హక్కుంది. నువ్వు నిరభ్యంతరంగా నన్ను తాకవచ్చు వీరా అని అంటూ వీరా చేతులు తీసుకొని తన నడుము పైన, ఎద భాగం పైన వేస్తుంది. తర్వాత తన భుజంపై ఉన్న చున్నీని తీసి పక్కకు వేస్తుంది మనస్విని. వీరాకి ఏమీ అర్థం కావటం లేదు మనస్విని బిహేవియర్. వీరా అలాగే మనస్విని కళ్ళల్లోకి చూస్తూ ఉంటాడు. తన కళ్ళల్లోని భావాలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి వీరాకి. మనస్విని వీరా కళ్ళల్లోకి చూడలేక వీరాకి తన మనసులో ఉన్న భావం తెలిసిపోతుంది అని పక్కన ఉన్న క్యాండిల్స్ లైట్ ఆఫ్ చేస్తుంది. తర్వాత మనస్విని, వీరా నీ ఇష్టమిక, నేను నీ ఇష్టానికి అడ్డు చెప్పను అని కళ్ళు మూసుకుంటుంది మనస్విని. వీర మనస్విని ముఖం పైన నాట్యమాడుతున్న కురులను వెనుకకు జరిపి మెల్లగా తన చేయిని భుజం పైన వేస్తూ ఉంటాడు. మనస్వినికి గుండెల్లో దడగా చాలా భయం వేస్తూ ఉంటుంది. కానీ వీరాని దూరంగా ఉంచలేకపోతుంది. వీర మనస్విని నుదుటిపైన ముద్దు పెట్టుకొని తన గుండెలపై పడుకోబెట్టుకుంటాడు. మనస్విని చాలా భయపడుతుందని, చాలాసేపైనా వీర తనని తాకటం లేదు అని, వీరి నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోవటంతో మనస్విని కళ్ళు తెరిచి చూసి, ఏమైంది వీరా, నన్ను తాకటం నీకు ఇష్టం లేదా?
నన్ను నీ దాన్ని చేసుకోవటం నీకు ఇష్టం లేదా అని సిగ్గు విడిచి అడుగుతుంది మనస్విని. అప్పుడు వీర కోపంగా, ఇంకెప్పుడు ఇలా నీ మనసు చంపుకొని మాట్లాడినా బిహేవ్ చేసినా నేను లైఫ్లో నీతో మాట్లాడనమ్ము, అది గుర్తుపెట్టుకో అని సీరియస్గా అంటాడు. మనసుని ఏమీ అర్థం కాక, ఏమంటున్నావు వీరా? నేనేమీ నీ మనసు చంపుకోలేదు, మనస్ఫూర్తిగానే నీకు సొంతం కావాలని కోరుకుంటున్నాను అని అంటుంది. వీర కోపంగా అబద్ధం చెప్పావనుకో అని మనస్విని చెంప మీద కొట్టడానికి చెయ్యి ఎత్తుతాడు. మనస్విని వీర నిజంగానే కొట్టేస్తున్నాడేమోనని భయపడి కళ్ళు మూసుకుంటుంది. వీర తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని తన అమ్ముని తన గుండెలకు గట్టిగా హత్తుకొని, ఇంకెప్పుడు ఇలా చేయవద్దు అమ్ము, నువ్వు నన్ను నా ప్రేమని అవమానిస్తున్నావు, నీకు ఆ విషయం అర్థమవుతుందా? నా అమ్ముకి ఇష్టం లేకుండా తనని కనీసం తాకని కూడా తాకను. అలాంటిది నీకు ఇష్టం లేకుండా నువ్వు మెంటల్గా రెడీగా లేకుండా నా కోరిక తీర్చుకుంటానని ఎలా అనుకుంటున్నావు? అంటే నాకు నీ మీద ఉన్నది ఫిజికల్ అట్రాక్షన్ మాత్రమే అని నువ్వు అనుకుంటున్నావు కదా? అవును, నేను ఒప్పుకుంటున్నాను. నా అమ్ముని నేను కోరికతో చూస్తున్నాను, తనని సొంతం చేసుకోవాలని అనుకుంటున్నాను, తనని తన అందాలని తాకాలని తహతహలాడుతున్నాను, నా అమ్ముతో ఫిజికల్గా కమిట్ అవ్వాలని ఆశపడుతున్నాను. కానీ అలా జరగటం లేదు అని డిసప్పాయింట్ కూడా అవుతున్నాను. ఎందుకంటే అక్కడ నా కళ్ళ ముందు ఉన్నది నా అమ్ము కాబట్టి, నా అమ్ముకి దూరంగా ఉండటం నా వల్ల కాదు కాబట్టి, నా అమ్ము మీద ఫీలింగ్స్ రోజు రోజుకి పెరుగుతున్నాయి. అందుకే నీకు దగ్గర కావాలని అనుకున్నాను. నేను నాకు ఏదో సుఖం సంతోషం కావాలని నీకు దగ్గర కావటం లేదు. నా అమ్ము మీద నాకు ఎంత ప్రేమ ఉంది అనేది నీకు తెలియజేయటానికి మాత్రమే నీకు దగ్గర అవ్వాలనుకుంటున్నాను. ఇంతకంటే నా ప్రేమని ఎలా తెలపాలో నాకు అర్థం కావట్లేదు. నేను నీకు ఎప్పుడు దగ్గరగా వచ్చినా నీ మనసులో నీ కళ్ళల్లో నా పట్ల ఫీలింగ్స్ కనిపిస్తూనే ఆ మాత్రం నీకు దగ్గరగా వచ్చాను. కానీ తర్వాత నువ్వు భయపడుతున్నావని నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. కానీ ఇప్పుడు ఏమాత్రం నీ కళ్ళల్లో నీ మనసులో మనమిద్దరం ఒకటవటానికి కోరిక కనిపించట్లేదు. అలాంటప్పుడు నువ్వెలా నా కోసం నా సంతోషం కోసం మాత్రమే ఆలోచించి ఇలాంటి పనులు ఆలోచిస్తున్నావు అని మనస్విని దూరంగా జరిపి, నేను నీ నుండి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు అమ్ము. అయినా నువ్వు వీరా నువ్వు నాకు కావాలి అని అడగాల్సిన అవసరం లేదు అమ్ము. నీ కళ్ళు చూస్తేనే నాకు తెలిసిపోతుంది నీ కళ్ళల్లో నీ మనసులో ఏమి ఉంది అని. నిజంగా నీ కళ్ళల్లో నా పట్ల అలాంటి కోరిక ఇష్టం కనిపిస్తే నువ్వు చెప్పే వరకు నేను ఆగను. అది నీకు అర్థం కావటం లేదు అని అంటూ కోపంగా అక్కడ నుండి బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. అప్పుడు అమ్ముకి అర్థమవుతుంది తను ఎంత పెద్ద పొరపాటు చేసిందో అని. అమ్ము, ప్లీజ్ వీరా ఆగు, నేను నువ్వు బాధపడుతున్నావని అలా చేశాను.
అని అంటూ ఉన్న వీర్ కోపంగా వినిపించుకోకుండా బయటికి వెళ్ళిపోతాడు. ఆ చీకట్లో అమ్ము కూడా ఆగు వీరా, నిన్ను బాధ పెట్టాలని కాదు, అవమానపరచాలని ఎంత మాత్రం కాదు. I'm sorry వీరా, నీతో కలిసి కొన్ని మధుర క్షణాలు స్మృతులు కావాలని అలా చేశాను అంటూ వీర్ వెనకే చీకట్లో భయపడుతూ మెల్లగా వెళుతూ ఉంటుంది. అప్పుడే మళ్ళీ ఉరుములు మెరుపులు సౌండ్కి మనస్విని భయంతో వీరా ఎక్కడ ఉన్నావు, నాకు భయం వేస్తుంది, మళ్ళీ నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని అంటూ వణికిపోతూ ఉంటుంది మనస్విని. చుట్టూ చూస్తే ఏమీ కనిపించటం లేదు అని భయంతో అక్కడే బిక్కుబిక్కుమంటూ నిలబడిపోతుంది మనస్విని. వీర కోపం కొంచెం చల్లారగానే ఉరుముల సౌండ్కి అంతా చీకటిగా ఉంది కదా, అమ్ము భయపడుతూ ఉండొచ్చు, నేనేంటి ఇలా నా అమ్ము మీద కోపడి బయటకు వచ్చేసాను అని అంటూ మళ్ళీ వెనక్కి వెళ్తాడు. మనస్విని అక్కడ భయపడుతూ నిలబడటం చూసి అమ్ము అని పిలుస్తాడు వీర్. మనస్విని ఎక్కడికి వెళ్ళిపోయావు వీరా, ఎంత భయపడ్డానో తెలుసా, నువ్వు నన్ను వదిలేసి మళ్ళీ వెళ్ళిపోయావేమోనని అనుకున్నాను అంటూ వీరాని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది మనస్విని. వీర అమ్ముతో ఏం మాట్లాడకుండా మనస్విని రూమ్లోకి తీసుకువచ్చి క్యాండిల్ వెలిగించి రెస్ట్ తీసుకో, ఏమీ భయపడొద్దు, నా ప్రాణం పోయినా నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అని అంటాడు వీరాంశ్ చక్రవర్తి. అమ్ము వీర చేయి పట్టుకొని అది కాదు, వదిలిపెట్టడం లేదు వీర అని అంటూ ఉంటే వీర అమ్ము పెదవులపైన వేలు పెట్టి సైలెంట్గా పడుకో అని తన పక్కనే కూర్చొని అమ్ముని నిద్రపుచ్చుతాడు. అమ్ము నిద్రపోయిన తర్వాత వీర్ దేవికి హోమ్ మినిస్టర్కి కాన్ఫరెన్స్ కాల్ కలిపి నేను చెప్పిన పని ఎక్కడి వరకు వచ్చింది, ఆ సీఎం జనార్దన్ చేసే ఇల్లీగల్ పనులు అన్నిటికీ సంబంధించిన సాక్ష్యాలు దొరికినట్లే కదా అని అంటాడు. అప్పుడు దేవ్ వీర్ గారు మీరు చెప్పినట్టుగానే మీ మనుషులను అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా సీఎంకి అగైనెస్ట్గా ఎవిడెన్స్ని సేకరించాము. ముఖ్యంగా డ్రగ్స్ మాఫియాలో సీఎంది చాలా పెద్ద హస్తం ఉంది. వాడి కొడుకు విప్లవ్ ద్వారా వాడు మలేషియా నుండి డ్రగ్స్ మాఫియాను నడిపిస్తున్నాడు. డ్రగ్స్తో పాటు ల్యాండ్ మాఫియా అతనికి ఎదురుగా.